నమస్తే, jayakrishnabhakthi ఛానల్కి స్వాగతం. శ్రీవారి కైంకర్యంలో తరించిన భక్తగ్రేశ్వరుడు శ్రీ అనంతాళ్వార్. శ్రీ అనంతాళ్వార్ తిరుమల కొండ మీద శ్రీవారి ఆలయానికి వెనకవైపు నివసించేవారు. ఆయన స్వామివారికి రోజు పూలమాలలు సమర్పించేవారు. తిరుమలలో పూల తోట వేసి ఆ తోటలోని పూలను మాలలుగా అల్లి రోజు స్వామివారికి సమర్పించేవారు. అనంతాళ్వార్లు తిరుమలలో పూల తోటకి నీళ్ల కోసం బావి తవ్వడానికి భార్యని సహకారం తీసుకున్నారు. అనంతాళ్వార్లు గుణపంతో బావి తవ్వుతూ మట్టిని తట్టలో పోస్తే ఆయన భార్య ఆ మట్టి తట్టను తీసుకుని వెళ్ళి దూరంగా పోసి వచ్చేది. ఇక అనంతాళ్వార్లకు సహాయం చేయడానికి శ్రీనివాసుడే బాలుని రూపంలో వచ్చి అనంతాళ్వార్ని నేను మీకు సహాయం చేస్తాను అంటే అనంతాళ్వార్లు అంగీకరించలేదు. బాలుడు అనంతాళ్వారులు భార్యకి సహాయం చేస్తాను అంటే ఆమె అంగీకరిస్తుంది. ఆమె మట్టి తట్టను తీసుకుని వెళ్ళి ఇస్తే బాలుడు దూరంగా పోసి వచ్చేవాడు. ఇక భార్య తొందర తొందరగా మట్టి తట్టలను తీసుకుని వెళ్ళడానికి రావడాన్ని గ్రహించిన అనంతాళ్వారులు భార్యను అడిగితే ఆమె బాలుని సహాయం చేస్తున్నాడని చెబుతుంది. ఆగ్రహించిన అనంతాళ్వార్లు కోపంతో చేతిలో ఉన్న గుణపాన్ని బాలుని మీదకి విసురుతారు. అది వెళ్ళి బాలుని గెడ్డానికి తగులుతుంది. ఆ బాలుడు అక్కడ నుండి వెళ్ళిపోతే అనంతాళ్వార్లు మళ్ళీ బావి తవ్వే పనిలో నిమగ్నమవుతారు. ఇక సాయంత్రం చక్కగా పూల మాలలు అల్లి బుట్టలో పెట్టుకుని శ్రీవారి ఆలయానికి వెళ్తారు అనంతాళ్వారు. అక్కడ శ్రీనివాసుని గడ్డానికి దెబ్బ తగిలి రక్తం కావడం చూసిన అనంతాళ్వారులు, అయ్యో నేను గుణపం విసిరింది ఎవరి మీదకో కాదు, సాక్షాత్తు ఆ శ్రీనివాసుడే బావి తవ్వడంలో సహాయం చేయడానికి వచ్చాడని గ్రహిస్తారు. ఇక స్వామివారి గడ్డంపై పచ్చకర్పూరం అద్దుతారు. అప్పటి నుండి స్వామివారి గడ్డంపై రోజు పచ్చకర్పూరం అద్దుతారు. ఎప్పటికీ మనం అనంతాళ్వార్లు స్వామివారి మీదకు విసిరిన గుణపాన్ని మహాద్వారం దాటిన తర్వాత కుడివైపు గోడకు వేలాడుతూ ఉండడం చూడవచ్చు. శ్రీ అనంతాళ్వార్ బృందావనం శ్రీవారి ఆలయం వెనుకవైపు ఉంటుంది. మనం అనంతాళ్వార్ బృందావనాన్ని కూడా దర్శించవచ్చు. ఇక శ్రీవారి ఉత్సవమూర్తి అయిన మలయప్ప స్వామి సంవత్సరానికి ఒకసారి శ్రీ అనంతాళ్వార్ బృందావనానికి వెళ్తారు. ఇటువంటి మరెన్నో విశేషమైన వివరముల కోసం జయకృష్ణ భక్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.